హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో సన్న కారపూస అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. జస్ట్ పిండి పట్టించుకోవడం వరకే లేట్ అవుతుంది, కానీ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను హాఫ్ కేజీ వరకుని ఇలా బియ్య పిండిని తీసేసుకున్నాను. చూడండి, వీటిని జల్లెడ పట్టేసి అసలు నూక అనేది ఏమీ లేకుండా ఇలా ఒక డిష్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత మనము హాఫ్ కేజీ దానికి పావు కేజీ వరకు శనగపిండి అయితే పడుతుంది. సో ఇలా శనగపిండి కూడా వేసేసుకొని అసలు ఉండలు లేకుండా చేతితోటి మొత్తం బాగా కలిపేసుకోవాలి. అసలు ఉండలు లేకుండా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక one and half teaspoon వరకు ఉప్పు, వన్ టీ స్పూన్ వరకు అయితే కారం వేసేసుకోవాలి. కారం అనేది మన రుచికి సరిపడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బియ్యపిండి అండ్ శనగపిండి, ఉప్పు, కారం మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వాము ఒక టీ స్పూన్ అయితే తీసేసుకొని బాగా ఇలాగా స్మాష్ చేసేసుకొని వేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది కారపూసలోకి అయితే, సన్న కారపూసలోకి అయితే. ఇలా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే అడ్జస్ట్ చేసి చూసి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పిండి అనేది చాలా సాఫ్ట్గా సూపర్గా వస్తుంది. వాటర్ అనేది కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే ఎక్కువ పిండి కదా, సో ఎక్కువే పడుతుంది. ఇలాగే మనము చూసుకొని వేసుకుంటూ వాటర్ బాగా కలిపేసుకోవాలి పిండి అనేది. ఈ సన్నకారపూస అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే హాలిడేస్ వచ్చేసాయి కదా, పిల్లలు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. సాయంత్రం పూట స్నాక్స్ అనేది అడగకుండా ఇవి వేసిస్తే సరిపోతుంది. చూడండి, పిండి అయితే ఇలా కలిపేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మేమైతే కట్టెల పొయ్యి మీద అయితే ఇవి చేద్దాం అనుకుంటున్నామండి. సో అందుకని చెప్పేసి ఒక పొయ్యి మీద బాణీ పెట్టేసి అది బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇది కాగేలోపు మన పిండి చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని ఇలాగా తీసేసుకోవాలి. మనము కారపూస ఒత్తుకునే గిద్దలు అయితే ఉంటాయండి. మేమైతే సన్న కారపూస అయితే చేసుకుందామని చెప్పేసి సన్నవైతే పెట్టేసుకున్నాము. ఇందులో చాలా డిఫరెన్స్ ఉంటాయి, అవి మన ఇష్టము, ఏది కావాలంటే అది చేసేసుకోవచ్చు. అందులో పిండి పెట్టేసి ఆ తర్వాత మొత్తం కారపూస షేప్లో ఈ నూనె కాగేసింది కదా, ఇందులో వేసేసుకోవాలి. చూడండి, చాలా బాగా పొంగుతుంది అండ్ చాలా క్రిస్పీగా వస్తాయి ఇలా చేసేసుకుంటే. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది, సన్నవి కదా చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. ఇలాగే మొత్తం కారపూసని చేసేసుకోవాలి. అంతే అండి, సన్న కారపూస అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.